చిక్కటి మటన్ మసాలా గ్రేవీ కర్రీ ఈ విధంగా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా అయితే ఈ కర్రీ చలికాలంలోనూ వర్షాకాలంలోనూ లేదా జలుబు చేసినప్పుడు తింటే మాత్రం చాలా వరకు రిలీఫ్గా ఉంటుంది. స్పైసీ స్పైసీగా చిక్కటి గ్రేవీతో ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలాగే నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్ రైస్లోకి కాకుండా పులావ్లోకి, బగారా రైస్లోకి, చపాతీ, పుల్కా ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని దీనిలోకి 5 స్పూన్ల నూనె వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేడైన నూనెలోకి వేసుకోవాలి. వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మసాలాకి ఇక్కడ మిక్సీ జార్లోకి హాఫ్ చెక్క ఎండు కొబ్బరి వేసుకున్నాను, 3 యాలకులు, అలాగే స్టార్ పువ్వులో 2 రేకులు మాత్రమే తుంచి వేసుకుంటున్నాను, 3 లవంగాలు, కొంచెం చెక్క, అలాగే జావిత్రి కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూర మొత్తం పాడవుతుంది. అలాగే 10 మిరియాలు, 1 స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 7-8 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. 1 స్పూను గసగసాలు వేసుకోవాలి. ఇవన్నీ బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి 3 పచ్చిమిర్చి, అలాగే బాగా పండిన టమాటా ముక్కలు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి దీన్ని. చూడండి, మసాలా పేస్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ మసాలా పేస్ట్ని ఉల్లిపాయ ముక్కల్లోకి వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అసలైన టేస్ట్ అనేది ఈ మసాలా పేస్ట్ వల్ల వస్తుందండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మసాలాలు మీరు తీసుకున్న Mutton క్వాంటిటీని బట్టి, మీరు తినేదాన్ని బట్టి పెంచుకోవడమో తగ్గించుకోవడమో చేసుకోండి. నేను తీసుకున్న Mutton క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను తక్కువే వేసుకుంటున్నాను. మసాలాలు చక్కగా వేగిపోయి నూనె వదులుతుంది కదా, నూనె ఈ విధంగా పైకి తేలినప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న Mutton కూడా వేసేసుకొని మసాలా అంతా పట్టేలాగా గరిటతో ఒకసారి కలుపుకొని దీనిలోకి నేను 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం కూడా మీరు తినేదాన్ని బట్టి అయితే అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసిన తర్వాత మరొకసారి Mutton మొత్తానికి కారం పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ కొంతవరకు మటన్లో నుండి నీళ్ళైతే రిలీజ్ అయినాయండి, చూడండి. ఈ విధంగా రిలీజ్ అయిన తర్వాత మరొకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని చక్కగా మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు అంతా ముక్కకు పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి.
మటన్లో ఉన్న నీరంతా కూడా చక్కగా బయటకు వచ్చేసి ఇంకిపోతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో దీనిలోకి అయితే నేను వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు 1.5 గ్లాస్ అయితే పోసుకుంటున్నాను, చన్నీళ్ళు కాకుండా. ఈ విధంగా చేయడం వల్ల మటన్ చక్కగా ఉడుకుతుంది. నీళ్ళు పోసుకున్న తర్వాత గిరిటతో మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 8 విజిల్స్ అయితే రానిచ్చాను. 8 విజిల్స్కి నాకు మటన్ ఉడికింది. మీరు తీసుకున్న మటన్ లేతదైతే తొందరగానే ఉడికిపోతుంది. ముద్ర మటన్ అయితే కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంది కదా, మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాను నేను. చూడండి, ఇక్కడ నాకు గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పులుసులాగా కాకుండా మరీ ఇగురులాగా కాకుండా చక్కగా ఈ విధంగా ఉంటే నాకు సరిపోతుంది. అందుకే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను కొత్తిమీర వేసుకొని. ఇప్పుడు రెడీ అయిన ఈ మటన్ మసాలా గ్రేవీ కర్రీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు చలికాలంలో, వర్షాకాలంలో ఈ రెసిపీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.